హలో హాయ్ అండి. మీషోలో new launchలో ఉన్న కొత్త ప్రోడక్ట్స్ Instagram trending sarees నేను మీకు ఈరోజు చూపించబోతున్నా. అయితే ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో కామెంట్ కింద, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కింద కామెంట్లో మీకు ఈ ప్రోడక్ట్స్లో ఏదైనా నచ్చితే అది వీడియో చేయండి అక్క, పలానాది వీడియో చేయండి అంటే ఖచ్చితంగా నేను ఆ శారీ తెప్పించుకొని వీడియో చేస్తాను. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన మాట ఏంటంటే మనకేం పెయిడ్ ప్రమోషన్ కాదండి, దీనివల్ల నాకు ఎటువంటి లాభం లేదు, అది మీరు గమనించాలి. కేవలం మనకి సబ్స్క్రైబర్స్ పెరగాలి, మన సబ్స్క్రైబర్స్ తక్కువలో మంచి ప్రోడక్ట్స్ తీసుకోవాలని ఒకే ఒక ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను, అంతేగాని ఇంకేది లేదనమాట. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో రెస్పాన్స్ బాగుంటే కానీ ఇలాగే చేద్దామని అనుకుంటున్నాను. మనం 1000కి దగ్గరలో ఉన్నాం. సబ్స్క్రైబ్.